raithu సోదరులకు నమస్తే. ప్రస్తుతం కూలీల కొరత మనకు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి కలుపు పొలాల్లో ఏపుగా పెరిగిపోతుంది, మన పంటల్లో కలుపు ఏపుగా పెరిగిపోతుంది. కలుపు పెరిగిపోయినప్పుడు ఆ టైంలో కూలీలు దొరకకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ కలుపు తీసేయడానికి మనకి ఇవి ఉపయోగపడతాయి. మల్టీపర్పస్గా కూడా వీటిని మనము ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నా ముందల చూసుకోవచ్చు, నాలుగు రకాల పవర్ వీడర్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. కొంతమంది మినీ టిల్లర్స్ అంటారు, టిల్లర్స్ అని కూడా అంటారు. అయితే ఇక్కడ ఈ నాలుగు రకాల పవర్ వీడర్స్ గురించి శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్కు సంబంధించి ప్రొపరేటర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారి ద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి Shadnagar, విజయనగర్ కాలనీ, రంగారెడ్డి జిల్లా. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమున్నాయి మెయిన్గా అంటే కొంతమంది ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మరి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. మరి మనకు అందుబాటు ధరలో ఉందా లేదా అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు, మనకున్న ఈ నాలుగు రకాల టిల్లర్స్ ఏ విధంగా పనిచేస్తాయి, వీటి కాస్ట్ ఎంత పడుతుంది, వీటికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏముంది మెయిన్?
నమస్తే మల్లేష్. ఓకే
ఎందుకంటే రైతులకు ఇప్పుడు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఉంటుంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఏమైనా ఉంటుందా? వీటితో పాటు ఏమొస్తాయి మెయిన్గా, అది మనకు వన్ బై వన్ చెప్పండి.
ఓకే ఇది వచ్చేసి Varsha two twenty five classic model. ఇది వచ్చేసి Gaja two twelve classic model. ఇది వచ్చేసి Titan Tech two twelve C C seven H P seven point five H P Titan Tech. ఇందులో వచ్చేసి మనకు ప్రతి ఇంజన్లో ప్రతి మిషన్లో బ్లేడ్స్ రోటర్వేటర్ బ్లేడ్లు వస్తాయి, రెండు సైజులు వస్తాయి. ఇది గులాబీ తోటలు కానీ పత్తి చేనులు కానీ మొక్కజొన్నలు కానీ కొట్టుకోనికి ఈజీగా అడ్జస్ట్మెంటబుల్ ఉంటుంది. ఇట్లా దీనికి ఈ పిన్నులు తీసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. పదహారు పదహారు బ్లేడ్లు ముప్పై రెండు వస్తాయి మీకు ఇది ఈ వర్ష కంపెనీలో. నెక్స్ట్ వచ్చేసి గజాకు ఇప్పుడు ఈ స్పెషల్గా ఈ కొత్తవి వచ్చినాయి. గడ్డి ఎంత హైట్ ఉన్నా ఏమున్నా ముత్తుగా నీట్ కొట్టేయడానికి తక్కువ తక్కువ ప్రైజ్లో రోటర్వేటర్కి అయితే కలుపు ఊకే పట్టుకుంటుంది, దీంతో పట్టుకోవడం ఉండదు, ఈజీ కొట్టేస్తుంది. బ్లేడ్లది మాత్రం దీంతో ఇంక్లూడ్ ఇస్తాము, ఇది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, extra fitting.
Extra fitting extra fitting extra ప్రైస్
ఎక్స్ట్రా ప్రైజు. ఇది కూడా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది కూడా పీసుల దంతే, ఈ నాగండ్లు ఇవి ఎక్స్ట్రా ఉంటాయి. బోర్ పిస్టిన్కు సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. Oil, gear oil, engine oil maintain చేసుకోవాలి. అందులో ఏమైనా తక్కువ ఉన్నప్పుడు డ్యామేజ్ అయితే అది కస్టమర్ చూసుకోవాలి. మనం కూడా దాంట్లో ఏమైతే వీలైనంత వరకు సర్వీస్ ఛార్జ్లో తక్కువ తీసుకొని చేసిస్తాం.
చేసిస్తాం.
ఒక లీటర్ వచ్చేసి వన్ అవర్ వస్తుంది.
దీని capacity
Two twenty five C C. ఈ ట్యాంకీ capacity three point five three point five one hour one అవర్లో మనం raithu ఎంత స్పీడ్గా నడిపించుకుంటే అంత.
three point five. మనం ఒక లీటర్ పోస్తే one hour. Okay,
అట్లా స్లో ఇస్తే స్లో వస్తుంది, ఎక్కువ ఎక్సలేటర్ నడిపించుకుంటే ఎక్స్ట్రా పొలం కవర్ అవుతుంది.
అంటే మనం దాన్ని ఇచ్చే మూమెంట్ని బట్టి.
దీనికి వచ్చేసి ఏ ఒక లీటర్ ఏడు వందల యాభై ఎంఎల్ గేర్ ఆయిల్ పడుతుంది. ఇంజన్ ఆయిల్ వచ్చేసి ఆరు వందల యాభై ఎంఎల్ ఇంజన్ ఆయిల్ పడుతుంది. అట్లా
అంటే ఈ ఇంజన్ ఆయిల్ కూడా గేర్ ఆయిల్ కూడా మనం ఎన్నిసార్లకు చేంజ్ చేయవలసి ఉంటుంది?
ఈ ఫస్ట్ ఇంజన్ తీసుకున్నప్పుడు టెన్ అవర్స్ చేసేయాలి engine oil, twenty hours gear oil change చేయాలి. తర్వాత ఫిఫ్టీన్ అవర్స్, తర్వాత ట్వంటీ అవర్స్ ఇట్లా చేంజ్ చేసుకోవాలి.
అంటే మనం చూసుకోవాలన్నమాట ఎన్ని అవర్స్ కొట్టుకోని.
ఏదున్నా కస్టమరే ఇది మెయింటైన్ చేసుకోవాలి. ప్రతిరోజు నడిపించడానికి తీసుకెళ్ళినప్పుడు ఇది చూసుకోవాలి, గేజ్ ఉందా లేదా చెక్ చేసుకొని ఆయిల్ చెక్ చేసుకున్నాక బండి స్టార్ట్ చేసుకోవాలి.
అంటే మీరు చెప్తారా ఇన్ని అవర్స్కు ఇది చేంజ్ చేసుకోవాలి?
చెప్తాం కాస్ట్, చెప్తాం కంపల్సరీ చెప్తాం. ఇప్పుడు మనం ఇచ్చేటప్పుడు కూడా ఆయిల్ ఇవన్నీ ఫిల్అప్ చేసి చెక్ చేసి డెమో ఇచ్చినాకనే అలా హ్యాండ్ ఓవర్ ఇస్తాం.
ఓకే, అక్కడ ఓకే, అక్కడ మనకు Titanic tech
అట్లా Titan Tech same as this. ఈ త్రీ హెచ్పి మినీ వీడర్, ఇది ఫిక్స్ సైజ్ ఉంటుంది. ఇది పెట్రోల్ ఆయిల్ మిక్సీ చేసుకొని వాడాలి. పర్ అవర్ వన్ లీటర్, ఇది కూడా కన్సెషన్. ఇందులో వచ్చేసి ఏంటంటే మనకు ఒకటే సైజు ఫిక్స్ సైజు ఉంటుంది, ఫీట్నరా. దీంతో ఎక్స్ట్రా ఫిట్టింగ్లో మనం ఇచ్చే ఐటము ఈ సెవెన్ హెచ్పి వీడర్లకు ఎక్స్ట్రా ఫిట్టింగ్లో బ్యాగ్ ఉంటుంది. రెండు గుంటక సైజులు, రెండు ఐరన్ వీల్స్, పీసుల దంతే ప్లస్ గుంటకలు. పొలంలో రైతులకు ఏ సైజు ఉంటే ఆ సైజు, రెండు సైజులు, ఒకటి ట్వంటీ ఇంచు, ఒకటి ఎయిటీన్ ఇంచెస్ అట్లా.
అదే అదే వాళ్ళు ఎంత డిస్టెన్స్ పెట్టారో దాన్ని బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు.
అట్లా ఇదే.
ఓకే,
ఇది ఎక్స్ట్రా ప్రైస్ వచ్చేసి మనకు నైన్ థౌజండ్లో వచ్చేస్తుంది బ్యాగు, ఈ మూడు ఐటమ్
ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ దీనికి సంబంధించిన మొత్తం.
అట్లా. ఇది వచ్చేసి మనకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేస్తాయి రెండు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కానీ కూరగాయలు వేసే వాళ్ళకి కానీ ఇది స్పెషల్గా ఈ రైతులు ఏంటంటే ఇట్లా పట్టుకొని వదులుతుంటే కింద పడడం, మీనేసుకోవడం అలాంటివి జరగకుండా ఫిక్స్ ఆడ పెట్టేయడము, కాలుతో నొక్కేయడం. ఇక్కడ ఇది ఇది కాలుతో నొక్కేస్తే మనకు హోల్ వచ్చేస్తుంది అట్లా.
ఆహా, దీన్ని యూజ్ చేసుకోండి. ఓకే ఓకే,
ఇందులో సైజులు బిట్టు మన దగ్గర ఆల్ సైజు ఉంటాయి, దో ఇంచు నుంచి ఒక ఫీట్ వరకు అన్ని ఆల్ సైజు ఉంటాయి. మాన్యువల్ అర్థాగర్ కూడా ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి సిక్స్టీ త్రీ సీసీ, ఇది రియల్లీ కంపెనీ ఉంటుంది. రియల్లీ అనేది చాలా ఒక రైతుకి ఇస్తే ఒక ఐదు వేల హోల్స్ కొట్టుకున్నాడు, ఐదు వేల హోల్స్ ఐదు వేల హోల్స్ కొట్టుకున్నాడు అట్లా.
ఐదు వేల వోల్ట్స్. ఓకే, దీ దీని కెపాసిటీ ఎంత?
బెస్ట్ క్వాలిటీ ఉంటుంది రియల్లీలా.
పెట్రోల్ ఎంత పోవచ్చు దీంట్లో?
ఇది వన్ లీటర్ కెపాసిటీ. ఇది టూ స్ట్రోక్లో సిక్స్టీ త్రీ సీసీ ఇంజన్. ఇంట్లో గార్డెన్లలో అక్కడ ఇక్కడ కటింగ్ చేస్తున్న edge trimmer, Black Stone company ఉంటుంది మన దగ్గర. ఈ బ్రష్ కట్టర్కు సంబంధించినవి మన దగ్గర వీడర్స్, ఈ రోటర్ వేటర్ వీడర్స్, కలుపు తీసే మినీ చిన్న సైజు వెడుతులో చిన్న సైజుకు పెడుతుంది, ఇంకా దానికంటే సైజు చిన్న పెడతా అంటే ఇది మూడు అటాచ్మెంట్లు ఉంటాయి. Brush cutter brush cutter cost అలా ఉంటాయి, దీని కాస్ట్ అలా ఉంటాయి. ఇది వచ్చేసి మనం ఇంట్లో ట్వంటీ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కాస్టింగ్ ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో
దీనిలో మూడు వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పోర్టబుల్ స్పేర్ మాడి తోటలు కానీ మామూలు గులాబీ తోటలు ఇవన్నీ చాలామంది ఇప్పుడు చాలా తోటలలో కీర టమాటా అవన్నీ పెడతారు.
అవును.
ఇది వచ్చేసి ఇటలీ గను. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ మార్కెట్లో ఉంది, మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్కు. ఇందులో ఇంకొకటి వచ్చేసి మన దగ్గర లెవెన్ హండ్రెడ్ కూడా ఉంది. టూ వెరైటీస్ ఉన్నాయి. మీరు two thousand five hundred cost పెట్టినా అదే ఐటమ్ వస్తుంది, లెవెన్ హండ్రెడ్ పెట్టినా అదే వస్తుంది. అట్లా బెస్ట్ క్వాలిటీ.
కాకపోతే కొంచెం బెస్ట్ తీసుకోవాలి.
మీరు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాల్సిన అవసరమే లేదు, లెవెన్ హండ్రెడ్దే ఇస్తాం. మీరు పర్ఫార్మెన్స్ ఇటలీ గన్ను హండ్రెడ్ పర్సెంట్ check చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనము సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, సెకండ్ క్వాలిటీ.
ఓకే.
రెండు వందల మీటర్లు ఈజీ కొట్టుకోవచ్చు. ఇది మా రెండు వందల మీటర్లు, వంద వంద మీటర్లు హరామ్స్ ఒక్కొక్క గన్నుకు వచ్చేసి వంద వంద మీటర్లు.
రెండు వందల మీటర్లు.
దీనికి చెంబు ఉంటుంది, డబల్ షే చెంబు హెవీ సెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి thirty five C C really brand. దానికి వచ్చేసి మనము ఎయిట్ ఎంఎం పైప్ ఇస్తాం. ఇది వచ్చేసి మనకు టోటల్గా సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
మనకి రైతులు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తేనే ఇస్తున్నారా మీరు? ఆన్లైన్ కూడా పంపిస్తారు పంపిస్తారు
ఆన్లైన్ కూడా పంపిస్తాం, ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా బయటికి.
ముందే పేమెంట్ చేయాలి రైతులకు.
పేమెంట్ ముందే.
ఇప్పుడు కలుపు తీయడానికి పవర్ వీడర్స్ అనేవి
ఇప్పుడు ప్రజెంట్లీ మనకు అగ్రికల్చర్ ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఇది ప్రజెంట్.
పవర్ వీడర్స్ అనేవి ఎక్కువ ఉపయోగం.
ఓకే, అవును, టూ ఇన్ వన్ అంటారు దీన్ని.
ఇక్కడ స్ప్రేయర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్ప్రేయర్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
టూ ఇన్ వన్ అంటే plus three hundred meter section పైప్తో ఉంటుంది, టెన్ ఎంఎం హెచ్డిపి పైపు. ఇదంతో పాటు మనకు ట్వెల్వ్ హెచ్పి పంపు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వెనక ఆటోమేటిక్ రోల్, అంటే ఆటోమేటిక్గా మ్యాన్ వితౌట్ మ్యాన్తోన స్ప్రే చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా వైపర్ అట్లా.
ఇక్కడ ఓకే, ఆటోమేటిక్ స్ప్రే అదే. ఓకే, సేమ్ ఇది కూడానా?
ఇది కూడా సేమ్. ఇందులో బూమ్ స్ప్రే కూడా ఉంది మన దగ్గర. బూమ్ స్ప్రే కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఎప్పుడు మనం వన్ వన్ ఫైవ్కి బూమ్ స్ప్రే ఇస్తున్నాం. ఇది వచ్చేసి మనకు ఎయిటీ సిక్స్ థౌజండ్లో ఇది ఇచ్చేస్తున్నాం, టూ ఇన్ వన్. ఇది ప్రీమియం క్వాలిటీ, హెవీలో మీకు స్టాండ్ కానీ ఇక్కడ ఏదైనా చెక్ చేసుకోండి, ప్రతి దానికడ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది ఊడదీసి పెట్టుకోవడానికి.
ఓకే, అయితే ట్యాంకులు ట్రాన్స్పరెంట్ ఉంటే బాగుంటుంది అంటారు కదా,
అట్లా ఫిక్స్ వెల్డింగ్ ఉండవు. ట్రాన్స్పరెంట్ అడిగినారు, దానికోసం చేస్తున్నాం. నెక్స్ట్లో వస్తాయి ట్రాన్స్పరెంట్ వస్తాయి, వస్తాయి నెక్స్ట్ వస్తాయి.
ఇట్లా ఈ పైపు ఉన్నట్టుంటే మనకు ఎంత లెవెల్లో ఉంది.
అందులో ఏమవుతుందంటే క్వాలిటీలో హెవీ కాస్ట్ అయిపోతుంది.
ఆహాహా
కంపారిజన్ చేయాలంటే మార్కెట్లో ఇప్పుడు sixty five thousand seventy thousand ఉన్నాయి. వాళ్ళ మీద కంపారిజన్ చేయాలంటే ట్రాన్స్పరెంట్లో కాస్ట్ ఎక్కువ అవుతుంది.
ఆహాహా అందుకోసము ఈ విధంగా.
అట్లా నెక్స్ట్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. రిపేర్ ఏమున్నా మన దగ్గర సర్వీస్ ఉంటుంది, స్పేర్ పార్ట్ ఉంటాయి. ఇక ఇమ్మీడియట్లీ కాకుండా వన్ అవర్లో వన్ డేలో చూసి చేసి చేసి ఏమన్నా స్పేర్స్ వాచర్స్ ఏమన్నా ఉన్నా మనకు సర్వీస్ అబ్బాయి ఉంటాడు. ఇక్కడ సర్వీస్ ఏదైనా ఉంటుంది, కాకపోతే అర్జెంట్ కాకుండా వచ్చి చూపించుకొని చేపించుకోవాలి.
పిల్లలకు ఒకసారి చేసేలో ఒకసారి ఇస్తామా?